సరే, ఇక మనం చూడాల్సినటువంటి అంశం మరొక అంశం ఏంటంటే, ఇప్పుడు ఆ కడుతున్నటువంటి ఇల్లు ఎవరిది, ఎవరు కొనిచ్చారు, ఎంత డబ్బులు ఇచ్చారు, ఆ ఎవరైతే అమ్మినటువంటి వ్యక్తులు ఎవరు, అమ్మినటువంటి వ్యక్తులకు ఎటువంటి సంబంధం ఉండదు, కానీ దీనికి ఎవరు మాట్లాడారు, ఎవరు నెగోషియేట్ చేశారు, ఎవరు వాళ్ళ చేత నాలుగు కోట్ల రూపాయల దీన్ని రెండున్నర కోటికి ఒప్పించే విధంగా వాళ్ళను బెదిరించారు అనేటువంటిది కూడా వినిపిస్తూ ఉంది. ఎవరు వాళ్ళని బెదిరించారు, బెదిరించి రెండున్నర కోట్ల రూపాయలకి శాంతికి ఎందుకు ఇచ్చారు అనేటువంటిది కూడా ఇప్పుడు తేలాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఆ జరుగుతున్నటువంటి ఇల్లు నిర్మాణాన్ని మనం గమనిస్తే అసలు అంత పెద్ద ఇల్లు ఒక అధికారి నాలుగు సంవత్సరాల సర్వీసులో అంత పెద్ద ఇల్లు నిర్ సంపాదించారు అని అంటే నిజంగా అది ఎలా సాధ్యం? వాళ్ళకు వచ్చేటువంటి జీతం ఎంత, వాళ్ళకు వచ్చేటువంటి ఎలవెన్సులు ఎంత, మరి వాళ్ళు ఇంత పెద్ద ఆస్తుల్ని కూడబెట్టుతున్నారు అని అంటే, ఇంత పెద్ద ఇల్లు ఉంది అని అంటే ఇంక ఎన్ని ఆస్తులు ఉంటాయి, ఎంత బంగారం ఉంటుంది, ఎంత వాటికి సంబంధించిన ప్రాపర్టీస్ కొనుగోలు చేస్తుంటారు అనేటువంటిది కూడా తేలాల్సినటువంటి అంశంగా ఉంది. మరి అందుకని ఒక్కసారి ఎవరైతే మన Journalist మిత్రుడు అక్కడికి వెళ్ళి చేశాడో ఒక్కసారి వీడియోని ప్లే చేయండి, శాంతి ఇల్లుకు సంబంధించిన వీడియోని.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక వార్త సంచలనం సృష్టిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న శాంతి రెండు తెలుగు రాష్ట్రాల్లో వార్తల్లో సంచలనం సృష్టిస్తున్న విషయం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే ప్రస్తుతం ఇప్పుడు మనం శాంతికి సంబంధించిన భర్త ఎవరైతే ఉన్నారో మదన్ ఆరోపిస్తున్నట్లుగా శాంతి కొన్ని కోట్లాది రూపాయలు వెచ్చించి తాడేపల్లిలో ఒక విల్లా కట్టుకుంటున్నారని చెప్పి ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో ఈ ఆరోపణల నేపథ్యంలో ప్రస్తుతం మనం ఆ శాంతికి సంబంధించిన విల్లా దగ్గర మనం ఉన్నాము. ఈ విల్లా ఏదైతే ఉందో ప్రస్తుతం మన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. విల్లాకి ఆ విల్లా ఏదైతే కట్టు కట్టుబడి కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఈ విల్లా దగ్గర ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. ఈ శాంతికి సంబంధించి ఏదైతే దేవాదాయ శాఖకు సంబంధించిన అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అసిస్టెంట్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో శాంతి శాంతికి సంబంధించిన విల్లా ఇది. ఈ ప్రస్తుతం ఈ వార్తలు వస్తూ ఉన్నాయి, ఇన్ని పరిణామాలు జరుగుతున్నాయి. ఇన్ని పరిణామాలు జరుగుతున్నా సరే ఎక్కడ ఒక్క అడుగు కూడా ఒక మెట్టు కూడా వెనక్కి తగ్గకుండా వెనక్కి వేయకుండా చకచక తమ విల్లాకి సంబంధించిన నిర్మాణం ఏదైతే ఉందో విల్లాకి సంబంధించిన నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ విల్లా నిర్మాణం చకచక జరిగి ముందుకు వెళ్ళిపోతా ఉన్న దృశ్యాలు ఏదైతే ఉందో మనం చూస్తూ ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ ఈ విల్లాకి సంబంధించిన ఒకసారిగా మనం చూసుకున్నట్టయితే ఈ విల్లా మనకి తాడేపల్లిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసానికి కూతవేటు దూరంలో అత్యంత ప్రైమ్ ఏరియాగా ఇది చెప్పుకోవచ్చు. అత్యంత అత్యంత ప్రైమ్ ఏరియాలో ఈ శాంతికి సంబంధించిన దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఏదైతే వివాదం నడుస్తూ ఉందో ఆ వివాదానికి సంబంధించిన వివాదం నడుస్తూ ఉంది. ఈ వివాదానికి సంబంధించి ఏదైతే మొత్తం వ్యవహారం ఏదైతే శాంతికి సంబంధించిన వివాదం నడుస్తుంది, ఈ వివాదానికి నేపథ్యంలో ఈ విల్లా నిర్మాణానికి సంబంధించి కూడా అతని భర్త మదన్ ఆ సంచలన ఆరోపణలు చేయడం జరిగింది. ఈ కొన్ని కోట్లాది రూపాయలకు సంబంధించిన ప్రాపర్టీ ఇది. ఈ ప్రాపర్టీ అత్యంత కారుచౌకగా తీసుకొని ఈ ప్రాపర్టీలో తమ కోసం సొంతగా చకచకా ఒక విల్లా నిర్మాణం చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి అతడి భర్త కూడా దీనిపైన ఆరోపణలు చేసే నేపథ్యం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసానికి కూతవేటు దూరంలోనే అత్యంత ప్రైమ్ ఏరియాలో ఈ విల్లా నిర్మాణం జరుగుతుంది. సుమారు ఈ విల్లాకి సంబంధించిన ఒకసారి స్పేస్ కూడా మనం చూసుకున్నట్టయితే రెండు వందల నుండి రెండు వందల యాభై ఎస్ఎఫ్టీ అడుగుల వరకు ఈ భూమి ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ చుట్టుపక్కల నిర్మాణాలు కూడా చూసుకుంటే అత్యంత చాలా ప్రైమ్ ఏరియాగా, అత్యంత ధనవంతులు ఉండే ఒక మంచి ప్రైమ్ ఏరియాలోనే ఈ భూమి కొనుగోలు చేయడం, ఈ భూమి తీసుకోవడం, ఇక్కడ తమకు సంబంధించిన విల్లా నిర్మాణం ఏదైతే ఉందో విల్లా నిర్మాణం కూడా చకచక జరపడం అనేది మనం విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతికి సంబంధించిన వివాదం ఏదైతే నడుస్తూ ఉందో ఆ వివాదంలో అతడి భర్త ఏదైతే మదన్ కామెంట్ ఏదైతే చేశాడో, ఆరోపణలు ఏదైతే చేస్తూ ఉన్నాడో, శాంతి అత్యంత కారు చౌకగా కోట్లాది రూపాయలు వెచ్చించి తమ కోసం విల్లా విల్లా ఏర్పాటు చేసుకుంటుంది ఏదైతే చెప్పారో, ప్రస్తుతం ఆ విల్లాకి సంబంధించిన ఆ దృశ్యాలు కానివ్వండి, ఆ విల్లా అత్యంత ప్రైమ్ ఏరియాలో ఆ విల్లా ఉండడం, ఇన్ని సంఘటనలు ఇన్ని పరిణామాలు జరుగుతున్నప్పటికీ శాంతి ఆ విల్లా నిర్మాణం కూడా ఎక్కడా ఒక్క ఒక్క మెట్టు కూడా కిందకి దిగకుండా, ఒక్క అడుగు కూడా వెనక్కి తగ్గకుండా తమ విల్లాకి సంబంధించిన నిర్మాణం ఏదైతే ఉందో విల్లా విల్లా నిర్మాణం చకచకా చేసుకొని గృహప్రవేశానికి సంసిద్ధం అవుతున్నట్టు ప్రస్తుతం విజువల్స్ అయితే మనం చూస్తాం. ప్రస్తుతం ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.
అది సార్ Vamsi గారు.
Right Razak, thank you. Yeah thank you Razak and cameraman Shyam. అదేవిధంగా విజయవాడ టీము మురళీ గారు కావచ్చు, సాహిత్య కావచ్చు, రాజ్ కుమార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా గ్రౌండ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం, ఎవరు కూడా ఎవరైతే ఉద్యోగినిగా ఉన్నటువంటి శాంతి గారి పట్ల మాకు ఎటువంటి భిన్నాభిప్రాయాలు లేవు. వాడు కష్టపడి పైకి వచ్చారు, వాడు కష్టపడి చదువుకున్నారు, ఉద్యోగాన్ని సంపాదించారు, కష్టపడే ఇది చేశారు. కాకపోతే ఇప్పుడు ఏదైతే మదన్ మోహన్ తన భర్త ఆరోపించినట్లుగా మరి కోటిన్నర రూపాయలని క్యాష్ని వేరే వాళ్ళు ఎలా ఇచ్చారు, తనే విజయసాయిరెడ్డి గారు నాలుగు కోట్ల రూపాయల ప్రాపర్టీని అవతల వ్యక్తులకి బెదిరించో నచ్చజెప్పో రెండున్నర కోటికి ఇప్పించారన్నారు. ఒక ఒక ప్రాపర్టీ నాలుగు కోట్లదైతే కోటిన్నర రూపాయలు ఎక్కడా తగ్గించరు. తగ్గిస్తే మహా తగ్గిస్తే ఒక ఇరవై లక్షలు తగ్గిస్తారు, బాగా తగ్గిస్తే ఒక యాభై లక్షలు తగ్గిస్తారు. అంతేకాని వీటికి సంబంధించి రెండున్నర కోట్ల రూపాయలకి ఇచ్చారంటే నాలుగు కోట్ల రూపాయల ప్రాపర్టీని అక్కడే ఏదో వ్యత్యాసం కనపడుతూ ఉంది. మరి ఇప్పుడు ఆ డబ్బులను కూడా మరి సాయిరెడ్డి గారు ఇచ్చారు అని అంటే మరి దాని గురించి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అందుకని ఏదైతే అదిగాక ఇప్పుడు శాంతి మీద అనేకమైనటువంటి డిపార్ట్మెంటల్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి అనేక అవకతవకలపైన తనపైన విచారణకి ఆదేశించారు, సస్పెండ్ చేశారు. కాబట్టి వీటన్నిటి మీద విచారణ జరగాల్సినటువంటి అవసరం ఏర్పడింది, విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. వీటన్నిటికీ కూడా ఒక స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. వీటి మీద కూడా తగిన విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది.